కళా ప్రపూర్ణ శ్రీ మిక్కిలినేని రాధాకృష్ణమూర్తి గారి నటరత్నాలు ముప్పై ఐదవ భాగం రెండు తొమ్మిది ఇరవై నాలుగు. వల్లూరి వెంకట సుబ్బా వల్లూరు వెంకట సుబ్బారావు. హిరణ్యకశిపుణ్ణి గురించి నాకు కొన్ని అభిప్రాయాలుండేవి. ఆ పాత్రను గురించి బాగా పరిశోధన చేశానని గర్వించేవాణ్ణి. నా గర్వాన్ని పోగొట్టారు మీరు. నాకంటే ఎంతో అధికంగా శ్రమ చేసి నాటకాన్ని రక్తి కట్టించారు. మీ వద్ద నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి అంటూ మునిపల్లె సుబ్బయ్యగా పేరొందిన వల్లూరు వెంకట్రామయ్య గారి హిరణ్యకశిపుడి పాత్రను చూసి బళ్ళారి రాఘవ గారు అన్న మాటలు. రంగస్థల నటులుగా ప్రఖ్యాతి వహించి వెంకటగిరి రాజా గారిచే నటశేఖర బిరుదు పొందిన సుబ్బారావు మొదట ప్రథమ టాకీస్ తెలుగు భక్త ప్రహ్లాదలో హిరణ్యకశిపుడి పాత్రది. పుల్ల సుబ్బారావు గుంటూరు జిల్లా పొన్నూరు దగ్గర మునిపల్లె గ్రామంలో వల్లూరు పరదేశి బుచ్చమ్మ దంపతులు పద్దెనిమిది ఎనభై తొమ్మిదిలో మొదటి కొడుకుగా ప్రథమ పుత్రుడుగా లోయర్ ప్రైమరీ వరకు చదివి భారత రామాయణాల్లో కూలంకష పరిజ్ఞానం. బ్రాహ్మణ కోడూరులో ప్రదర్శించిన నరకాసుర వధలో సుబ్బారావు సత్యభామ వేశారు. పాటలు మాటలు అభినయాన్ని ఆకర్షణీయంగా ప్రదర్శించి పెద్దల ఆశీర్వాదాలు అందుకొని ఈ నాటకంలోనే మాధవ పెద్ది బుచ్చి వెంకటరామయ్య గారు ఒక చిన్న పాత్ర, బుచ్చి సుందరరామ శాస్త్రి గారు, ప్రతాప శ్రీరాములు గారు చెలికత్తెల వేషం. అప్పటికే పొన్నూరులో అంబడిపూడి కోటయ్య గారు పొన్నూరు నాట్య మండలి స్థాపించి నాటకాలు ప్రదర్శిస్తూ ఆ సమాజం వారి నాటకాల్లో సుబ్బారావు గారు పాత్రలు ధరించి పేరు తెచ్చుకుంటున్న సమయంలో బాపట్లో సురభి నాటకాలు ప్రదర్శిస్తున్న పెదరామయ్య గారు సుబ్బారావు గారి ప్రతిభ విశేషాలను గమనించి ఎక్కువ జీతం మీద వారి సమాజంలోకి తీసుకెళ్ళి పంతొమ్మిది ఇరవై ఏళ్ళు మద్రాస్ ఎస్ప్లనేడ్ థియేటర్ సి కన్నయ్య గారి ఆధ్వర్యాన్ని తులసి సతీ తులసి నాటక ప్రదర్శన జరిగి ఆ ప్రదర్శనలో జలంధర పాత్ర నవరస భరితంగా సుబ్బారావు పోషించి కన్నయ్య గారు, కాశీనాథు నాగేశ్వరరావు ఆయన నటనా చాతుర్యం చూసి విభ్రాంతులై ఆనాటి ఆంధ్రపత్రికలో సుబ్బారావు గారి ప్రతిభా విశేషాల గురించి ఒక రెండు నిండు వ్యాసాన్ని ప్రచురించి తరువాత వారి సమక్షంలోనే కనకధారలో క్రూరసేన పాత్ర ధరించారు. క్రూరసేన పాత్రాభినయాన్ని పెద్దల్ని పిల్లల్ని భయకంపితుల్ని చేశారు. మద్రాసు పౌరులు సుబ్బారావు గారిని గౌరవించి బంగారు గంటలు, గద, వెండి గద ఇచ్చి వేణోళ్ళ పొగిడారు. సుబ్బారావు గారు క్రూర పాత్రలే కాక చింతామణిలో సుబ్బిశెట్టి ధరించి నెల్లూరులో నెల్లూరులో సువర్ణ ఘంటా కంకణంతో సమ్మానం పడ్డారు. వెంకటగిరి రాజా గారు తమ కోటలు సతీ సావిత్రి కృష్ణలీలలు ప్రదర్శింపజేసి యముడి పాత్రాభినయానికి రంగసింహ బిరుదిచ్చారు. విజయనగరంలో సుబ్బారావు గారి క్రూర పాత్రలన్నిటినీ దర్శించిన పండిత బృందం తాతా సుబ్బరాయ శాస్త్రి గారు, విశ్వనాథ కవిరాజు, నారాయణ దాస్ గారు, ఆదిభట్ల బుర్రా శేషగిరిరావు, రామానుజాచార్యులు మొదలైన వాళ్ళు ప్రశంసించి నటశేఖర బిరుదు. ఆయన భిన్న విభిన్న పాత్రలు ధరించారు. వాటిలో జలంధర, కంస, క్రూరసేన, యమ, హిరణ్యకశిప, భీమ మొదలైన భీకర పాత్రలేక చిత్రనళీయంలో నలుడు, బాహుకుడు, హరిశ్చంద్రలో హరిశ్చంద్రుడు, వీరబాహుడు, పాదుకలో రాముడు, దశరథుడు, సారంగధరలో రాజరాజు మొదలైన వైవిధ్యమున్న పాత్రలు అద్భుతంగా అభినయించి ఇంతటి మహానుభావుడు ఆంధ్ర నాటక రంగ చరిత్రలు విస్మరించబడడం విచారమన్నారు. మై సుబ్బారావు గారు కొంతకాలం మైలవరం బాలభారతి నాటక సమాజంలో చేరి ద్రౌపదిలో భీముడు, సతీ సావిత్రిలో యముడు వేసి పంతొమ్మిది ఇరవై తొమ్మిదిలో తండ్రి గతించగా స్వగ్రామం మునిపల్లెకు వచ్చి విశ్రాంతి తీసుకుంటున్న సమయం హెచ్ఎం రెడ్డి గారి దొరసామి నాయుడు గారు మునిపల్లె వచ్చి రెడ్డి గారు తీస్తున్న భక్త ప్రహ్లాదులు భక్త ప్రహ్లాదులు హిరణ్యకశిపుడి పాత్ర ధరించడానికి బొంబాయి తీసుకెళ్ళారు. బొంబాయిలో కృష్ణా ఫిలిమ్స్ వారి హెచ్ఎం రెడ్డి గారి దర్శకత్వంలో ప్రప్రథమ తెలుగు టాకీ నిర్మించారు. అది ఆంధ్రదేశంలో తెలుగు తెలుగు టాకీ. హిరణ్యకశిపుడిగా సుబ్బారావు అటు హిందీ ఇటు తెలుగు ప్రేక్షకులను రంజింపచేసి మన్నలు. తర్వాత ద్రౌపది మాన సంరక్షణలో భీముడు, కలకత్తాలో కాళ్లకూరు సదాశివరావు గారి సతీ సులోచనలో రావణుడు, ఇంద్రజిత్తుగా ద్విపాత్రాభినయం చేసి రసజ్ఞుల మప్పు పొంది సుబ్బారావు గారు పంతొమ్మిది నలభై ఐదు మార్చి పదకొండు గుండెపోటు వల్ల జీవిత నాటక రంగం నుంచి నిష్క్రమించారు. నరకుల వీరభద్రరావు ఆంధ్ర ఆంధ్ర నాటక రంగం ఉత్తమ నటీనటుల పంట. ఎంతమంది ఈ రంగానికి ఆస్తిపాస్తులు ధారపోశారు, ఎంతమంది వారి వారి వృత్తులను చూసుకుంటూ కళారంగానికి సేవ చేశారు, ఎంతమంది తమ సర్వస్వాన్ని జీవితాన్ని ఈ కళకి అంకితం చేశారు. ఒక్కసారి వెనుతిరిగి చూసుకుంటే తెలుగుదేశపు ప్రతి చిన్న పట్టణంలో మట్టిలో మాణిక్యాల మరుగున పడిపోయిన నటరత్నాలు ఒకరు ఇద్దరు మనకు కనిపిస్తారు. అలా కనిపించే వారిలో పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరులో డెబ్భై మూడేళ్ల వృద్ధాప్యంలో ఉన్న నటరత్నం నరకుల వీరభద్రరావు ఒకరు. కపిలవాయి రామనాథ శాస్త్రి, మద్దాలి శేషగిరిరావు, అలాగే బెల్లంకొండ సుబ్బారావు, కొచ్చెర్లకోట సత్యనారాయణ, మహిపాల వెంకట్రామన్న, మాధవపెద్ది వెంకట్రామయ్య మొదలైన మేటి నటులతో సతీ సావిత్రి, పాండవ ఉద్యోగ ధ్వజం, బొబ్బిలి యుద్ధం, పాదుకాపట్టాభిషేకం, చిత్రనళీయం, లవకుశ చింతామణి మొదలై అనేక నాటకాల్లో వాల్మీకి, ఇంద్ర, భీమ, దశరథ, యమధర్మరాజు, బింగవ, బిల్వమంగళ మొదలైన అనేక ప్రసిద్ధ పాత్రలు ధరించి అటు ప్రేక్షకులనేక మేటి నటుల చేత కూడా శభాష్ అనిపించుకున్న ఉత్తమ నటుడు నరకుల వీరభద్ర. వీరభద్రరావు నివాసం పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు. పంతొమ్మిది వందల నాలుగులో శ్రీ నరసింహస్వామి శ్రీమతి చెంచమ్మ గార్లకు జన్మ. సతీ సావిత్రిలో యమధర్మరాజు, ఉద్యోగ విజయాల్లో భీముడు వీరభద్రరావు ధరిస్తుంటే కొవ్వూరు తాలూకా ప్రజలంతా కదిలి వెళ్ళి చూశారు. భావయుక్తంగా పద్యాలు విడమర్చి చదవడం, విశాలమైన నేత్రాలతో భావాలను ప్రస్ఫుటం చేయడం, క్రమశిక్షణతో నాటక ప్రదర్శన రక్తి కల్పించడం బాల్యం నుండి అలవాటు. దాదాపు డెబ్భై మూడేళ్ల వయస్సు మైక్ అవసరం లేక వేలాది ప్రేక్షకులలో చిట్ట చివర ఉండే వాళ్లకు కూడా స్పష్టంగా వినిపించే గంభీర మధుర స్వరం వీరభద్ర. వీరభద్రరావు కేవలం కళా దృష్టితో తృష్ణతో నాటక రంగాన్ని ఆరాధించి ఇవాళ చివరి నటుడు రొద్దం హనుమంతరావు.
పెనుగొండ ప్రకృతి రమణీయమైన పర్వత సానువులలో చారిత్రాత్మకమైన శిథిల శిల్ప సంపదతో అలరాలే అలరారే రాయలేలిన సీమ రతనాల సీమలో ప్రసిద్ధి కాంచిన చారిత్రక నగరం. తిరుమల రామచంద్ర గారు కూడా దాన్ని చాలా పరవశించి చెప్తారు. అనంతపురం జిల్లా పెనుగొండలో రొద్దం వారి కుటుంబం దొడ్డ కుటుంబం. దాన ధర్మాలకు నిలయమైన సంస్కృతి సంపన్నమైన ఉన్నత ప్రమాణంతో దర్జాగా హుందాగా నిండుగా బతికిన రొద్దం వెంకోబాబు ప్రసిద్ధ న్యాయవాది, దాత, కళాప్రియ, కళాపోషణ అపారమైందయింది. అటువంటి కుటుంబంలో పంతొమ్మిది వందల ఆరులో రొద్దం హనుమంతరావు జన్మించి, హనుమంతరావు గారు అన్నసే అన్నే రాయలసీమ నటనారత్నం రొద్దం రాజారావు. వీళ్ళిద్దరూ చిన్న వయస్సులో ఉండగానే తండ్రి వెంకోబరావు నాటకాలు ఆడేవారు. నాట్య బాల్యంలో కొడుకులిద్దరిని నాటకాల్లో పాత్రలు ధరించమని తండ్రి ప్రోత్సహించి పంతొమ్మిది వందల ఆరులో జన్మించిన హనుమంతరావు పంతొమ్మిది ఇరవై నాటికే బిఎల్ పరీక్ష పాస్ అయి సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు తండ్రి దగ్గరే ప్రాక్టీస్ చేసి ముప్పై మూడులో అనంతపురంలో స్వతంత్రంగా న్యాయవాద వృత్తి. ఒక పక్క న్యాయవాద వృత్తి, మరో పక్క నాటకాలు. అసలు కాలేజీలో చదివే రోజుల్లోనే విజయనగర రాజ్య పతనంలో రామరాజు భార్య తిరుమలాంబ మొదటగా రంగస్థలం ప్రవేశించి తర్వాత అదే నాటకంలో ఆషాబీ పాత్ర ధరించి అన్నగారైన రాజారావు గారు ప్రసిద్ధ నటుడవడం, తమ్ముడైన హనుమంతరావు గారికి కూడా వారిని మెచ్చుకొని ఇద్దరూ కలిసి రామలక్ష్మణుల అనేక నాటకాల్లో అనేక పాత్రలు ధరించి రాయలసీమ నటరత్నాలుగా ప్రాచ పేరు పొందారు. అన్న పురుష పాత్రలు ధరిస్తే తమ్ముడు స్త్రీ, అన్న నాయకుడైతే తమ్ముడు నాయకు. ఆ విధంగా కోలాచలం వారి విజయనగర రాజ్య పతనంలో అన్న పఠాన్ హనుమంతరావు ఆశ, ధర్మవరం వారి సావిత్రిలో అన్న సత్యవంతుడు తమ్ముడు సావి, పాదుకలో అన్న భరతుడు తమ్ముడు కైకేయి, ప్రమీలార్జునీయంలో అన్న అర్జునుడు తమ్ముడు ప్రమీల, కృష్ణదేవరాయ విజయంలో అన్న దేవరాయలు తమ్ముడు అన్నప్ప. ఒక్క చిత్రనళీయంలో మాత్రం అన్న నలుడు తమ్ముడు బాహుకుడు. ఆయన ప్రప్రథమంగా పురుష వేషం ధరించి బృహన్నల నాటకంలో ఉత్తర కుమారుడి పాత్ర, అదే నాటకంలో ఆ తర్వాత ఊర్వశి పాత్ర కూడా అద్భుతంగా నడి. హనుమంతరావు కేవలం స్థానిక సమాజాల్లోనే కాక స్థానం వారి దాంతో పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో మైసూరులో కన్యాశుల్కం రామప్ప పంతులుగా నటించి ఆనాటికి బళ్ళారి రాఘవ నాటక ప్రదర్శనలు పాత్రలో అద్భుతమైన సంస్కరణలు ప్రవేశపెట్టి నాటక ప్రపంచంలో గొప్ప సంచలనం తెచ్చి హనుమంతారావు రాఘవతో కలిసి సారంగధరలో సారంగధర, సుబుద్ధి, చంద్రగుప్తలో వాచాలుడు, రామదాసులో ధర్మకర్త పాత్రలు ధరించి రాఘవనే మెప్పించి, అలాగే స్థానంతో కృష్ణ తులాభారంలో కృష్ణ, వసంత, చింతామణిలో సుబ్బిశెట్టి, విప్రనారాయణలో శ్రీనివాస మొదలైన పాత్రలు చాలాసార్లు ప్రదర్శి ఆయన పౌరాణిక చారిత్రక నాటకాల్లోనే కాక సాంఘిక నాటకాలైన కళోపాసన, పెళ్లి ట్రైనింగ్, పెళ్లి చూపులు, గాలివాన, అపోహ వంటి ఎన్నో నాటకాలు నాటికలను ప్రదర్శి శభాష్ అనిపించి గుంతకల్లు, మద్రాసు మొదలైన పట్టణాలు పంతొమ్మిది యాభై ఆరులో పెళ్లి ట్రైనింగ్ నాటికలో ఉత్తమ నటుడి నటనకు, ఉత్తమ నాటికకు ప్రథమ బహుమతి అందు. నాటక కళ నటన ఒక ప్రత్యేక తపస్సు. పుట్టుకతోనే కొంతమంది స్వయం ప్రతిభతో ఉద్భవిస్తారు. అలాంటి కోవకు చెందినవాడు హనుమంత్. రేపు ఈడ్పుగంటి శేషయ్య చౌదరి గారి గురించి తెలుసు.